డ్రగ్స్కు బానిసై యువత జీవితాలను నాశనం చేసుకుంటున్నారు. కాలేజీలు, స్కూల్లో డ్రగ్స్పై అవగాహన కార్యక్రమాలు నిర్వహిస్తున్నాం. డ్రగ్స్ రహిత సమాజమే లక్ష్యంగా కృషి చేద్దాం. శంషాబాద్ డీసీపీ రాజేష్. డ్రగ్స్ పానీయాలకు అలవాటై యువత జీవితాలను నాశనం చేసుకుంటున్నారని, డ్రగ్స్ రహిత కార్యక్రమాల పట్ల ప్రతి ఒక్కరూ అవగాహన కలిగి ఉండాలని శంషాబాద్ డీసీపీ రాజేష్ తెలిపారు. రంగారెడ్డి జిల్లా రాజేంద్రనగర్ నియోజకవర్గం శంషాబాద్ పురపాలక పరిధిలో గురువారం శంషాబాద్ పోలీసుల ఆధ్వర్యంలో అంబేద్కర్ చౌరస్తా వద్ద వివిధ కళాశాల నుంచి వచ్చిన విద్యార్థులకు డ్రగ్స్ రహిత సమాజం పట్ల అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా విద్యార్థులచే మాదక ద్రవ్యరహిత సమాజంలో భాగస్వాములు అవుతామని, డ్రగ్స్ రహిత జీవనశైలిని అనుసరిస్తామని ప్రతిజ్ఞ చేయించారు. ఈ సందర్భంగా డీసీపీ రాజేష్ మాట్లాడుతూ,
లక్ష్యంగా సాగుతున్న
సాగుతున్న తెలంగాణ ప్రభుత్వ సంకల్పంలో
తెలంగాణ సంకల్పంలో
భాగస్వామిని అవుతూ.
మీ అందరు తెలుసు, తెలంగాణ పోలీస్ ముఖ్యంగా సైకోట్రోపిక్ సబ్స్టెన్సెస్ పైన ఉక్కుపాదం మోపి జీరో టాలరెన్స్ ముందుకెళ్తా ఉంది. దీనికి special agency, special organisation anti narcotics bureau అని స్థాపించుకుంది. దాని నుంచి ఎస్ఓపీస్ ప్రతి స్కూల్స్, కాలేజెస్ లో యాంటీ డ్రగ్ కమిటీస్ ఏర్పాటు చేసి జరుగుతుంది. ఈ వార్ అగేన్స్ట్ డ్రగ్స్ లో రెండు ఇనిషియేటివ్స్ గా ముందుకెళ్తాం జరుగుతుంది. అది ఎన్ఫోర్స్మెంట్ ఒకటి, అవేర్నెస్ ఒకటి. ఈ ఎన్ఫోర్స్మెంట్ లో చూసుకుంటే మీరు కన్జ్యూమర్ నుంచి, పెడ్లర్ నుంచి, సప్లయర్ నుంచి, సోర్స్ నుంచి ప్రతి ఒక్కరిని కూడా కేసెస్ ఇన్వాల్వ్ చేసి, వాళ్ళ ప్రాపర్టీలు సీజ్ చేసి, వాళ్ళ జైలుకు పంపి కన్విక్షన్ ఎన్షూర్ చేస్తాం జరుగుతుంది. ఇట్లా యూత్ ఎవరైతే ఉన్నారో ఈ డ్రగ్ మెనస్ తోటి బానిసై ఈ కేసుల్లో ఇరుక్కుని భవిష్యత్తు చాలా పోగొట్టుకుంటా ఉన్నారు. దానికోసం అవేర్నెస్ కూడా బాగా సెన్సిటైజ్ చేసి ఇంటెన్సిఫై చేస్తాం జరిగింది. దాంట్లో భాగంగా ఈ వారం మొత్తం 21st నుంచి 26th వరకు కూడా యాంటీ డ్రగ్ అవేర్నెస్ వీక్ గా ప్రతి స్కూల్, కాలేజెస్, కమ్యూనిటీస్, ప్రతి సెక్షన్ ఆఫ్ సొసైటీలో ఈ అవేర్నెస్ స్ప్రెడ్ చేయడం జరుగుతుంది. దాంట్లో భాగంగానే ఈ ర్యాలీ ఒకటి నిర్వహించడం జరుగుతుంది. ఇది ఒక్కటి ఈ వార్ అగేన్స్ట్ డ్రగ్స్ లో ఒక్క పోలీస్ డిపార్ట్మెంట్ అనుకుంటే మనం సక్సెస్ పొందలేము. ప్రతి సెక్షన్ ఆఫ్ సొసైటీ, ప్రతి స్టూడెంట్, ప్రతి పేరెంట్, ప్రతి టీచరు, ప్రతి కమ్యూనిటీ హెడ్ కూడా దీంట్లో భాగస్వాములై మాతో హెల్ప్ చేయాలని కోరుకుంటున్నాను. ఈ కార్యక్రమానికి ఇంత ఘనంగా విచ్చేసిన మీడియా మిత్రులకి, సహకరించిన మీడియా మిత్రులకి, స్టూడెంట్స్ కి, మా పోలీసు సిబ్బంది అందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.